Tollywood super star Mahesh Babu కూడా తన తండ్రిలానే ప్రయోగాలు, రిస్కుల విషయంలో చాలా వరకు మరో హీరోతో పోల్చలేని హిస్టరీ క్రియేట్ చేశాడు. అలాంటిదే ఇప్పుడు rajamouli మూవీ కోసం చేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రిన్స్ నుంచి సూపర్ స్టార్ వరకు మహేష్ జర్నీ మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. అవన్నీ చూస్తే ప్రయోగాలు, రిస్కుల విషయంలో నిజంగానే తన తండ్రిని మించిపోయాడా? అంతగా mahesh babu ఏం చేశాడు? ఇవి కేవలం మహేష్ సినిమాల్లోనే సాధ్యమనేంతగా సూపర్ స్టార్ క్రియేట్ చేసిన హిస్టరీ ఏంటి? Take a look.
Super star Mahesh Babu లోకనాయకుడు కమల్ హాసన్ కంటే చిన్నవాడే. కానీ తనకంటే ముందే కెరీర్ మొదలు పెట్టాడు అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ ఇది నిజం. కమల్ హాసన్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఆరేళ్లకు సినిమాల్లోకి వస్తే mahesh babu మాత్రం మరీ నాలుగేళ్ల వయసులోనే బాల నటుడిగా కెరీర్ మొదలుపెట్టాడు. నీడ మూవీలో చిన్న పాత్రలో కనిపించిన తను ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఎనిమిది సినిమాలు చేశాడు. సో ఆ రకంగా కమల్ కన్నా చిన్న వయసులోనే ఎంట్రీ ఇచ్చి రికార్డు క్రియేట్ చేశాడు మహేష్. హిందీ నటుడు అమీర్ ఖాన్ ఎనిమిదేళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చాడు. వీళ్లే కాదు, దేశంలో టాప్ స్టార్స్ ఎవరు కూడా మరీ నాలుగేళ్లకే చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలు పెట్టలేదు. ఇక సౌత్ మొత్తంలో చూస్తే ఎక్కువ యాడ్స్ చేసిన స్టార్గా కూడా మహేష్ they special record. ఇంకా యూట్యూబ్లో రెండు వందల మిలియన్ల వ్యూస్ను రాబట్టిన ఫస్ట్ ఇండియన్ మూవీ కూడా మహేష్ దే. శ్రీమంతుడితో ఆ రికార్డు క్రియేట్ చేసిన ఈ సూపర్ స్టార్ తన ఇరవై ఐదేళ్ల కెరీర్లో ఒక్కటంటే ఒక్క రీమేక్ కూడా చేయని రికార్డు ఉంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో మరో హీరో సినిమాకు వాయిస్ ఓవర్ చెప్పే కల్చర్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా మహేష్ బాబే. పవన్ సినిమా జల్సా, చిరు చెర్రీ సినిమా ఆచార్య, తన తండ్రి మూవీ శ్రీశ్రీతో పాటు man of the masses N T R cinema కూడా వాయిస్ ఓవర్ ఇచ్చాడు. తన తండ్రిలానే టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలో ముందుండే మహేష్ నిజం మూవీతో టాలీవుడ్కి first Dolby X surround sound సిస్టమ్ని పరిచయం చేశాడు. ఇక మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ప్రభాస్తో పాటు మహేష్ మైనపు విగ్రహాన్ని ఒకేసారి ప్లాన్ చేశారు. కానీ సూపర్ స్టార్ కంటే ముందే ప్రభాస్ కొలతలు అందుబాటులో ఉండడంతో తనది ముందు, ఆ తర్వాత మహేష్ మైనపు విగ్రహం పెట్టారు. ఇలా మేడం టుస్సాడ్స్లో మైనపు విగ్రహంగా వెలిసిన మొదటి సౌత్ ఇండియన్ ప్రభాస్ అయితే, రెండో వ్యక్తిగా mahesh babu, మూడో స్టార్గా బన్నీ ఈ ఘనతని సొంతం చేసుకున్నారు. అయితే ఒకే హీరో తన కెరీర్లో వరుసగా ఐదు నంది అవార్డులు అందుకోవడం జరగలేదు. ఆ రికార్డు కూడా సూపర్ స్టార్కే దక్కింది. మురారి, టక్కరి దొంగ, నిజం, అర్జున్, అతడు ఇలా ఐదు సినిమాల్లో స్పెషల్ జ్యూరీలు మూడు, మేల్ లీడ్ కేటగిరీలో మరో రెండు అవార్డులు అందుకున్నాడు. టైమ్స్ మ్యాగజైన్ చేసిన సర్వేలో అమ్మాయిలు పడి చచ్చేంత అందగాడిగా ఇండియన్ టాప్ ఫిఫ్టీలో రెండు, ఐదు, ఆరు ఇలా టాప్ టెన్ స్థానాల్లో ఇలా తొమ్మిదేళ్లు రకరకాల ర్యాంకుల్లో షాక్ ఇచ్చాడు. అంతేకాదు, ఇన్స్టాతో పాటు ఎక్స్, ఫేస్బుక్లో తన ఫాలోవర్స్ ప్రకారం చూస్తే మరే హీరోకి కూడా కోటికి పైనే ఫాలోవర్స్ లేరు. కేవలం ఇన్స్టా అకౌంట్లో లెక్కలు వేరుగా ఉండొచ్చు, కానీ ఎక్స్, ఫేస్బుక్ ఖాతాలను కూడా కలిపితే మహేష్ కున్న ఫాలోయింగ్ ఎవరికీ లేదని తెలిసిపోతుంది.